సార్ కొట్టడం అనేది చాలా అమానుషమే. ఇలాగా ఏ ప్రైవేట్ స్కూల్లో ఇంకొక అబ్బాయికి కానీ ఇంకొక పిల్లలకి ఎవరికి జరగకూడదు ఇలాంటి అన్యాయాలు. తప్పులుంటే పేరెంట్స్ని పిలిపించి నిదానంగా మాట్లాడండి. ఏ ఇలాంటి వాతావరణంలో పిల్లలు కూడా చదువుకోలేరు, భయ భయంగా ఉంటే చదువుకోలేరు. పిల్లలకి మా పిల్లలది ఏదో అయిపోయింది కానీ నెక్స్ట్ జనరేషన్ అదే వచ్చే పిల్లలకు కూడా ఇలాంటి భయాలు కలిగించకుండా ప్రతి ఈ ప్రైవేట్ స్కూల్లో కూడా అప్పుడప్పుడు ఈ చెకింగ్లు అవి ఉండాలి డిఈఓ సార్లు అవినా అని కోరుకుంటున్నాను సార్. మరి పిల్లల్ని కూడా ఇలా కొట్టడం అన్నది అసలు జరగకూడదనేసి కోరుకుంటున్నాను సార్ నేను.
పేరు షణ్ముఖ్ సాయిరాజ్, నైన్త్ క్లాస్ చదువుతున్నాడు ఇదే స్కూల్. ఫస్ట్ నుండి కూడా ఇదే స్కూల్లో చదువుతున్నాడు. ఇదే విషయం సెవెంత్ డిసెంబర్ని కూడా జరిగింది ట్వంటీ ఫోర్త్లో. నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ జనవరి ఫోర్త్ని జరిగింది. నెక్స్ట్ నిన్న కూడా జరిగిందండి. ఇంత విచారరహితంగా చూడడం అయితే ఎక్కడ చూడలేదండి. అంటే అలా చేశారో తప్పు మా పిల్లలైనా అయి ఉండొచ్చు, కానీ అంతలా ఖండించడం అయితే కరెక్ట్ కాదని నా అభిప్రాయం సార్. దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు ఎంత జరిగిన తర్వాత పిల్లల్ని స్కూల్లో ఉంచాలా, ఉంచితే వాళ్ళు భయపడతారా, ఏం చేస్తారా అని కూడా నాకు అదొక డినామలోకి వెళ్ళిపోయాను నేను. నెక్స్ట్ స్కూల్ని టీసీ తీసుకెళ్ళిపోతే ఎక్కడికైనా వెళ్ళినా ఏం చెప్తారు, బ్యాడ్ పిల్లలు అందుకే తీసి ఇచ్చామని వీళ్ళు చెప్పొచ్చు పబ్లిక్. మా పిల్లల పరిస్థితి ఏంటన్నా నాకు అర్థం కావట్లేదు సార్. ఎంత అడవాడు చేస్తారు, న్యూస్ రిపోర్టర్ వచ్చారు, మీరు అంత హంగామా చేస్తారు, మా ఫీజులన్నీ కట్టేయండి, లేకపోతే చదివించడం, లేకపోతే ఈ స్కూల్ నుండి బయటికి పంపించడం కూడా డిమాండ్ చేయొచ్చు ఆయన సార్. ఎందుకంటే మనిషి అన్న తర్వాత చెప్పొచ్చు, అల్లరి చేయొచ్చు, చేయకుండా అయితే ఎవరు పెరగరు. మనం అల్లరి చేసి పెరిగిన వాళ్ళే, చదువుకున్న వాళ్ళే కాబట్టి దానికి ఏదో ఖండించి పేరెంట్స్ని పిలిచి ఇలా చేశారు బాబు తప్పని చెప్పొచ్చు. కానీ ఇది ఒకటోసారి అయితే కాదండి, నా మా అబ్బాయి విషయంలో అయితే మూడోసారి జరిగింది. చెప్తాను కదా, డిసెంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగింది, డిసెంబర్ జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదులో జరిగింది, నిన్న జరిగింది మళ్ళీ పంతొమ్మిది నేను నా సెప్టెంబర్ ఇరవై ఐదున జరిగింది.
ఫోటో చూపించు.
ఫొటోస్ కూడా ఉన్నాయి సార్, దాని పాత ఫొటోస్ ఉన్నాయి, నెక్స్ట్ ఇప్పుడు ఫొటోస్ కూడా ఉన్నాయి.
పాత ఫోటో చూపించు.
అప్పుడు కూడా కొంతమంది మేడమ్స్ పెట్టాను, ఇలా కొట్టారు మేడం ఇలా జరిగిందని.
బాబు బాబు కాల్ చేయొచ్చు ఇప్పుడు ఇన్వాల్వ్.
వాష్రూమ్కి వెళ్ళారు, మా అబ్బాయి వాష్రూమ్కి వెళ్ళాడు, నెక్స్ట్ ఆ అబ్బాయి ఉన్నాడు. వచ్చేటప్పుడు ఏదో గొడవ అయింది సంథింగ్, వాళ్ళిద్దరు ఫ్రెండ్సే, ఒకే క్లాస్ ఫ్రెండ్స్, ఆ ఇద్దరు ఫ్రెండ్స్ ఏదో కొట్టుకున్నారు, వచ్చేసారు, స్కూల్లో ఉన్నారు. ఈ క్లాస్లో ఉన్నాడు, ఆ అబ్బాయిని కొట్టడం పంపించడం ఏదో అయిపోయింది, భయపడి వెళ్ళిపోయాడు. ఈ క్లాస్లో ఉన్నాడు పిలిచి లేపి ఫిల్టర్ పట్టుకొని లేపి కొట్టవలసిన అంత అవసరం ఏందండి ఐరన్ స్కేల్తో? మేడం క్లాస్ చెప్తున్నప్పుడు మేడం బయటికి పంపించి లేపి ఏ ఏ ఉద్దేశంతో కొట్టాడన్నా నాకు తెలియదండి. ఆయన అడుగుదామని వచ్చాను నేను యాక్చువల్ అయితే, ఆయన ఎందుకు కొట్టాడు కూడా తెలియాలి కదా రీజన్ అన్నది.
మీ
పదకొండు గంటలకు జరిగిందటండి ఇది. మాకు మేడం గారు పద్మజ మేడం ఉన్నారు ఈ స్కూల్లో, ఆవిడ మేడం ఆరున్నరకు ఏడుకో ఫోన్ చేసి మీ అబ్బాయి ఎలాగ ఇంటికి వచ్చేస్తారండి సార్, ఇలా కొట్టారు ఏమనుకోకుండా కొద్దిగా అల్లరి ఎక్కువైంది, మీరు భయం చెప్పండి అని చెప్పారట. కానీ ఏం జరిగింది అనుకో ఆవిడ చెప్పలేదట.
వెంటనే ప్రిన్సిపల్ గారు ఫోన్ చేయడం.
ఫోన్ చేయలేదు, అయ్యే ఫోటోలు తీసి పంపించాను. ఆయన చూశాడు కానీ రెస్పాండ్ అయితే ఏమవ్వలేదు. సరే అయితే ఉదయం వెళ్దాం, ఉదయం వెళ్ళి అడుగుదాం అనుకున్నాను. ఈ లోపు నీళ్ళు వచ్చారు, ప్రశాంత వాళ్ళు వచ్చారు, అడిగారు, గొడవ అయిందని చెప్పారు. నేనైతే ఉదయం వెళ్దాం, ఉదయం వెళ్ళి మాట్లాడుతూ ఇప్పుడు దాకా ఎందుకు దాశారు అనేసి నేను అనుకున్నాను. బాబుని అడిగాను. నేను అడిగితే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఆడు నేను జరిగి ఇంకోటి ఎవడో ఏదో చెప్పాడు. మొత్తానికి ఆ చెప్పిందే చూసి పట్టుకున్నా తప్ప ఏం జరిగిందన్నది ఆయనకి తెలియదు. ఆయన లేరు కదా అక్కడ, తెలుసుకొని అడిగి ఏం చేయొచ్చు. నన్ను క్లాస్లో చదువుకున్నప్పుడు ఏ క్వశ్చన్లు అడిగాడు, క్వశ్చన్ చెప్పలేదు కూడా. క్వశ్చన్ చెప్పకపోతే ఆన్సర్ చెప్పకపోతే అంతలా కూడా వేస్తారండి ఎవరైనా. మనం చదువుకొని వచ్చిన వాళ్ళు ఇంకా తెలీదా, అంతలా కొడతారా? అంతేనండి జరిగింది. ఇంతకుముందు చెప్పాను సార్, మామూలు ఏంటంటే మీ అబ్బాయి చదువు కోసం కొడుతున్నాను, మీ అబ్బాయి బాగా చదువుతాడు కాబట్టి మీ అబ్బాయి మీద దృష్టి పెట్టాను, మీ అబ్బాయిని భయపెడుతున్నాను, మీ అబ్బాయిని కొడుతున్నాను అని చెప్పాడు. ఫస్ట్ టైం సెకండ్ టైం కూడా. ఈసారి కూడా ఇంకా చంపేస్తారు నెక్స్ట్ టైం అయితే బాడీ పంపిస్తారు, నైట్ కానీ మన్నాడు కానీ సింపుల్గా అంతే. చెప్పరు. పదకొండు గంటలకు జరిగింది, సాయంత్రం వరకు చెప్పకుండా ఎలా ఉన్నారండి? స్కూల్కి వెళ్తే మేము ఏమనుకుంటాం, స్కూల్లో ఉన్నారు చదువుతున్నారు అనుకుంటాం, కానీ ఇవన్నీ తెలియదు కదండి. ఇందాక సార్ ఎవరు చెప్పినట్టు ఏంటంటే గేట్ దగ్గర ఉంటాం, ఆయాతో పంపిస్తారు కబుర్లు కానీ క్యారేజీలు కానీ, లోపలికి రాము మేము, రానవరు ఫీజు కట్టడానికి ఆఫీస్ రూమ్ వస్తారు అంతే. ఏం జరుగుతుందో మాకు తెలియదు, చెప్పాలి కదండి. స్కూల్ యాజమాన్యంలో ఎవరికైనా బాధ్యత ఉంటుంది కదా. ఇలా జరిగింది బాబు, ఇలా కొట్టాం, తీసుకెళ్తారు చూస్తారు వస్తారని కూడా చెప్పలేదు. సాయంత్రం ఆరున్నరకు ఏడుకో ఫోన్ చేసి కవర్ చేస్తే అది అలాగే అంతవరకు కరెక్ట్ అండి. అది అంటే ఇది దా.
రెండున్నర సంవత్సరాలుగా అనకాపల్లి జిల్లా కేంద్రంలో ప్రైవేట్ పాఠశాలలో జరుగుతున్న అంశాలపైన చాలా క్షుణ్ణంగా సూక్ష్మంగా పరిశీలిస్తున్న సందర్భంలో ప్రతి ఏడాది సుమారుగా ఇరవై నుంచి ముప్పై మంది పిల్లల వరకు అతి తీవ్రమైన దండనకు గురయ్యి స్కూల్ మారడం, లేదంటే అనకాపల్లి పట్టణాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళడం అనేది మేము పరిశీలిస్తున్నాం. ఆ నివేదికలు కూడా గతంలో ఉన్న డిఈఓ గారికి, ఇప్పుడున్న డిఈఓ గారికి కూడా నేను ఫోన్ ద్వారా తెలియపరుచున్నాను. మీరు ఇక్కడే గత నాలుగు నెలల క్రితం ఇక్కడ ఒక గవర్నమెంట్ హాస్టల్లో సార్ సార్ అమ్మ ఇక్కడే గత నాలుగు నెలల క్రితం ఒక హాస్టల్లో ఒక స్టూడెంట్ని కొట్టిన సందర్భంలో డిఈఓ గారు కంప్లైంట్ చేస్తాం. అలాగే ఏపీ ఎస్సీపీసీఆర్ కమిషన్ మెంబర్కి కూడా ఫోన్ చేయగా అక్కడ ఉన్న తక్షణం అయితే చర్యలు తీసుకున్నారు. కానీ దెబ్బలు తగిలిన పిల్లవాడిని స్కూల్ మాత్రం మార్పించే పరిస్థితి తీసుకొచ్చాం మనం. అంటే పిల్లల్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయంటే నిర్బంధ విద్యను అందించాలి, పిల్లలు జాయ్ఫుల్ గా చదువుకోవాలని ప్రభుత్వాలు చెప్తుంటే ఇక్కడ ప్రైవేట్ పాఠశాలలో విపరీతమైన ఫీజులు మనం కట్టి దండనా కేంద్రాలుగా పంపించుకోవాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నాం. ఈ రోజు ఈ స్కూల్ లోపలికి సార్ ఇప్పుడు డిఈఓ గారి సమక్షంలో ఒక ప్రశ్న అడుగుతున్నా, రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పెట్టిన పేరెంట్ టీచర్స్ మీట్స్ ఎక్కడ ప్రైవేట్ స్కూల్లో జరిపినట్టు దాఖలాలు లేవు. ఏ పేరెంట్స్ కూడా ఇన్విటేషన్స్ లేవు. ఏ పేరెంట్స్ కూడా లేదా క్యారేజ్ ఇవ్వడానికి వచ్చినప్పుడు కూడా గేట్ దాటి లోపల. ఇప్పుడు డిఈఓ గారు వచ్చేటప్పుడే డిఈఓ గారిని కూడా గేట్ దాటడానికి ఐదు నిమిషాల సేపు ఆగాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ప్రైవేట్ స్కూల్ కాంపౌండ్ దాటాలని అంటే మనం ఏ మేరకు ప్రెజర్ చేస్తేనే కానీ లోపలికి వచ్చే పరిస్థితి. ఈ లోపల జరిగే సిచ్యువేషన్స్ ఏవి కూడా మనకు అర్థం దృష్టి.